రాజన్న సిరిసిల్ల పట్టణం దేశభక్తి నినాదాలతో మార్మోగింది. RSS శత జయంతి ఉత్సవాల సందర్భంగా పథ సంచలన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన వీధిలో స్వయం సేవకులు ర్యాలీ నిర్వహించారు. RSS నాయకులు మాట్లాడుతూ దేశం అభివృద్ధికి వ్యక్తి క్రమశిక్షణ, సమాజ సేవ అనివార్యం. యువతలో దేశభక్తి చైతన్యాన్ని నింపడమే మా లక్ష్యమని పేర్కొన్నారు. సాంప్రదాయ దుస్తుల్లో సజావుగా కదిలిన పథ సంచలన సిరిసిల్ల ప్రజల్లో విశేష ఉత్సాహం నింపింది. దేశభక్తి భావన, సామాజిక ఐక్యతకు ప్రతీకగా నిలిచిన ఈ కార్యక్రమం పట్టణ ప్రజల మనసుల్లో చిరస్మరణీయంగా నిలిచింది.
అందరికీ నమస్తే అండి. దేశంలో ఒక పెను సంచలనం, ప్రపంచవ్యాప్తంగా ఒక పెను సంచలనమైన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభించి మొన్నటి విజయదశమికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ప్రపంచంలో ఏ స్వచ్ఛంద సంస్థ కూడా 100 సంవత్సరాలు నిలదొక్కుని నిలబడలేదు. నిలబడమే కాదు, దినదిన ప్రవృద్ధిమానం చెందుతూ నిత్య నూతనంగా ముందుకు వెళ్తుంది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఈ శుభ సందర్భంలో ఆనాడు దేశం యొక్క సంఘటనే, హిందూ సంఘటనే, ఈ దేశంలో నివసించే వారందరూ హిందువులుగా భావించి ఆ రోజు డాక్టర్ జీ హిందూ సంఘటనే ధ్యేయంగా, ఈ దేశ రక్షణే ధ్యేయంగా, ఈ ధర్మ రక్షణే ధ్యేయంగా ఆనాడు ప్రారంభించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మొన్నటి విజయదశమితో 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇప్పుడు ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో దేశంలో పంచ పరివర్తన అనే పేరు మీద ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాబో కాలంలో దేశంలో సామాజిక సమరసత, పర్యావరణ పరిరక్షణ, కుటుంబ ప్రబోధన్, పౌర విధులు, అదేవిధంగా స్వదేశీ స్వావలంబన అనే నినాదంతో రాబో కాలాన్ని ముందుకు తీసుకుపోవడానికి దేశంలోని స్వయం సేవకులందరూ కృషి చేయాల్సిందిగా.